2025 ఎండింగ్ వచ్చినప్పుడే మనం చాలా పెద్ద డెసిషన్స్ తీసుకుంటామండి. 2026 న్యూ ఇయర్ లోకి అడుగు పెట్టేస్తున్నాను, ఈసారి అసలు తగ్గేదే లేదు, నేను ఎన్ని అనుకుంటున్నానో అన్ని కూడా చేసి చూపిస్తా, ఇంకా ఫస్ట్ నుంచి వెయిట్ లాస్ అయిపోతానా, ప్రోక్రాస్టినేషన్ చేయనా, విజన్ బోర్డులు, గోల్ సెట్టింగ్లు, టు do లిస్టులు, ఇంకా అవి జిమ్ ఎన్నో అనుకుంటాం కదండి. న్యూ ఇయర్ లోకి ఇలా అడుగు పెట్టామో లేదో, ముందు రోజు న్యూ ఇయర్ పార్టీ కాబట్టి 31st night బాగా అలసిపోయి ఫస్ట్ ఎలాగో ఏమీ పాటించాం, ఇంకా రేపటి నుంచి ఇంకా నేను క్రమం తప్పకుండా పాటించేస్తాను అని చెప్పేసి స్టార్ట్ చేస్తాం. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు కొత్త కదా కొంచెం బాగా చేస్తాం. ఇంకా తర్వాత మనకు కొడుతుందండి బోరు, అబ్బా ఇప్పుడు ఇంత అవసరమా, చిల్లవుదాంలే అని చెప్పేసి ఒక 2 రోజులు బ్రేక్ తీసుకుంటాం. ఇలా ఒక వారం రోజులు 15 రోజులు చేసిన తర్వాత మన రొటీన్ మొత్తం పోతుంది, మళ్ళీ ఓల్డ్ రొటీన్ లోకే వస్తాం. ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి పడుతున్న కథలేనండి. దీనికి గల కారణం ఏమంటారు? మన మైండ్ సెట్. మన మైండ్ సెట్ ఏ రకంగా ఉంటే, మన ఆలోచనలు ఏ రకంగా ఉంటే మన యాక్షన్స్ కూడా ఆ రకంగానే ఉంటాయి. సో మరి దీని నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఊరుకో అమ్మా, ఎప్పుడు చూసినా తుత్తు తుత్తు అంటావు, కన్సిస్టెన్సీని లేకనే కదా మనం ఈ రోజు ఇక్కడ ఇలా ఉన్నాము, అది ఉండుండి ఇలా ఉంటే ఎప్పుడో సక్సెస్ అవుతును అని మీరు అనుకోవచ్చు. ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలన్నా మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. డైలీ మనకు మనం మోటివేషన్ ఎలా ఇచ్చుకోవాలో, ఆ కన్సిస్టెన్సీని ఎలా ఫాలో అవ్వాలో ఈ రోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేది ఎలా అంటున్నా మామ్స్ కోసమే కాకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి విషయాలు ఎన్నో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఆలస్యం చేయకుండా. మరి ఒక చిన్న నీటి బొట్టు కంటిన్యూస్లీ ఒకే చోట ప్రతిరోజు ప్రతి పూట ప్రతి క్షణం పడుతుంది అని అనుకోండి, కొన్ని రోజులకి అక్కడ ఒక చిన్న గుంట తయారవుతుంది, ఒక క్రాక్ లాంటిది వస్తుంది. దీనికి గల కారణం ఏంటి? ప్రతిరోజు అక్కడ నీటి బొట్టు పడటమే. నీటి బొట్టుకి ఏమైనా బుద్ధి బలం, కండబలం, ధైర్యం, అదేమైనా జిమ్కి వెళ్ళడం ఇలాంటివన్నీ చేస్తుందా? లేదు. ఆ రాయి కంటే అదేమైనా గొప్పదా? కాదు. కానీ అది క్రమం తప్పకుండా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఒకే చోట పడుతుంది కాబట్టే అక్కడున్న రాయిని చిన్న ఘాటు పెట్టగలిగింది, అది క్రాక్ అయ్యింది. సేమ్ ఇలాగనే మనం కూడా మన లైఫ్ లో కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. Consistency is the real secret behind every success. General గా మనం అందరం కూడా అనుకుంటాం సక్సెస్ అవ్వాలి లైఫ్ లో అని అంటే అదృష్టం ఉండాలి, తెలివితేటలు ఉండాలి అని చెప్పేసి. కానీ ఇవేమీ నిజం కాదు. మనం ఒకే పనిని కంటిన్యూస్లీ నిలకడగా పనిచేసినట్లయితే అదృష్టం, తెలివితేటలు ఇవన్నీ ఉన్నా లేకపోయినా సక్సెస్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అసలు కన్సిస్టెన్సీ అంటే ఏంటి? ఈ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం వల్ల మన బ్రెయిన్ ఎలా షార్ప్ గా తయారవుతుంది, దాన్ని ఎలా అడాప్ట్ చేసుకుంటుంది అనేది కూడా తెలుసుకుందాం.
జనరల్ గా మనం ఏదైనా ఒక గోల్ పెట్టుకున్నాం అనుకోండి, సో అప్పుడు మనం ఏం చేస్తాం, స్టార్టింగ్ లో చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేసేస్తాం. ఎండ్ ఆఫ్ the day మనం అనుకున్న రిజల్ట్స్ రాకపోయేసరికి మనం చాలా డల్ అయిపోతాం, మన ఎనర్జీ లెవెల్స్ మొత్తం డ్రైన్ అయిపోతాయి. ఇక్కడ ఏం చేస్తున్నాం, హార్డ్ వర్క్ చేస్తున్నాం. మనం స్మార్ట్ వర్క్ చేస్తే గనక consistency అనేది మెయింటైన్ చేయగలుగుతాం. మరి ఇక్కడ మనం స్మార్ట్ వర్క్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి? నువ్వు అనుకున్న పనిని ప్రతిరోజు 10 గంటలో 20 గంటలో పని చేసేయడం కాదు, ఒక సంవత్సరం పాటు కన్సిస్టెన్సీగా 10 నిమిషాలు 15 నిమిషాలు పనిచేయడం అలవాటు చేసుకోవాలి. క్రమేణా దాని యొక్క టైమింగ్స్ మనం పెంచుకోగలగాలి. సో ఇలా చేయడాన్నే కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటారు. మనం ఇక్కడ బ్రూస్లీ గురించి తెలుసుకుందాం. బ్రూస్లీ ఒక చిన్న మాట చెప్పారండి. జనరల్ గా నేను ఎప్పుడూ కూడా 10,000 రకాల కిక్కులు వచ్చిన వాళ్ళకి భయపడలేదు. ఒకే రకమైన కిక్ని 10,000 సార్లు ఎవరైతే ప్రాక్టీస్ చేశారో వాళ్ళకి భయపడతాను అని చెప్పారు. అంటే ఆయన succuess కి కారణం నేను ఒకే కిక్ ని ఎక్కువ రోజులు ప్రాక్టీస్ చేశాను అని చెప్తున్నారు అనమాట. అంటే నిలకడగా పనిచేశాను. సో ఇక్కడ ఏంటంటే మనం చేశాను, ఇటువైపు చేశాను, అటువైపు చేశాను, ఇన్ని తెలుసు, అన్ని తెలుసు, అవి తెలుసుకున్నా, ఇవి తెలుసుకున్నా, ఈ ట్రిక్స్ అన్ని మనకొద్దు.
అలాంటి
కానీ ఒకే పని మీద నువ్వు ఎక్కువ రోజులు కష్టపడి దాని గురించి నువ్వు జ్ఞానం తెలుసుకోగలిగితే నువ్వు లైఫ్ లో సక్సెస్ అవ్వగలుగుతావు. ఇక్కడ బ్రూస్లీ అనే కాదండి, ప్రపంచంలో గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే ఈ మాటే చెప్తారు, consistency maintain చేయమని. For example Harry Potter book రచయిత జేకే రౌలింగ్, ఈమె కూడా స్టార్టింగ్ లో కథ రాద్దాము అని మొదలు పెట్టినప్పుడు తనకి ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే కానివ్వండి, బుక్ రాయడం మాత్రం ఆమె ఎప్పుడూ ఆపలేదంట. అండ్ అలాగే బుక్ మొత్తం రాసేసిన తర్వాత 12 మంది పబ్లిషర్స్ ఆమెని రిజెక్ట్ చేశారంట. అయినా సరే ఆమె పట్టు వదలకుండా నిరంతరం పోరాడుతూ పోరాడుతూ ఈ రోజు ప్రపంచంలోనే రచయితల్లో అత్యంత ధనవంతురాలుగా ఈమె నిలిచింది. సో ఇలాగే ప్రతి ఒక్కరు కూడా consistency maintain చేసిన తర్వాతనే, ఎన్నో ఇబ్బందులు పడిన తర్వాతనే సక్సెస్ అవుతారు. సో మనం కూడా దాన్నే గుర్తుపెట్టుకోవాలి, కన్సిస్టెన్సీగా ఒక వర్క్ ని చెయ్యాలి, దాని మీద నిలబడాలి. ఏదో ఒక రోజు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. మనకేమో వెంటనే క్విక్ గా ఇలా చిటికేస్తే అలా రిజల్ట్స్ వచ్చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తాం. సో వెంటనే రిజల్ట్స్ రావు అనేది మనం మన మైండ్ కి చెప్పగలగాలి. ఓకే, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకొక రోజు, ఏదో ఒక రోజు వస్తది అని చెప్పేసి మనం మన పనిని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోగలగాలి. మనం ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తామో వెంటనే ఫలితాలు వచ్చేసేయాలి అని ఆలోచిస్తాం. దీన్నే వాలీ ఆఫ్ the disappointment అంటారు. The atomic habits అనే బుక్ లో రచయిత దీని గురించి చాలా క్లియర్ గా చెప్పారనమాట. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే హార్డ్ వర్క్ అనేది స్ట్రైట్ గా ఉందంటే చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాము. సో మన రిజల్ట్స్ అనేవి చాలా డౌన్ లో ఉన్నాయి. ఇదంతా కూడా స్టార్టింగ్ ఇలా జరుగుతూ ఉంటది అనమాట. ఆ మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ నే వాలీ ఆఫ్ the disappointment అంటారు. చాలా మంది ఈ గ్యాప్ దగ్గరే ఆగిపోతారనమాట. అంటే ఈ గ్యాపే డిసైడ్ చేస్తుంది మన యొక్క consistency అనేది ఇక్కడ నుంచి మనం ఇంకా మనల్ని ఇంప్రూవ్ చేసుకొని పని చేసుకొని ముందుకు వెళ్తే మనం సక్సెస్ అవుతాం. ఆర్ మనం ఇక్కడ ఆగిపోయినట్లయితే ఇంకా మనం ఫెయిల్ అయిపోయినట్లే లెక్క అన్నమాట. సో జనరల్ గా బాంబూ ట్రీని మనం చూసినట్లయితే స్టార్టింగ్ లో మొక్క వేసిన వెంటనే దాని యొక్క ఎదుగుదల అనేది ఉండదు. సో ఫస్ట్ దాని యొక్క రూట్స్ ని భూమిలోకి చొచ్చుకుపోయేటట్టు చూసుకుంటది అనమాట. ఒక 4-5 ఇయర్స్ అది ఎలాంటి ఎదుగుదల ఉండదు. కానీ ఆ రూట్స్ ని డెవలప్ చేసుకున్న తర్వాత మొక్క ఒకేసారి ఒక సంవత్సరంలో ఎదిగేస్తుంది అనమాట. ఇక్కడ మనం కూడా మనం ఏదో ఒక పనిని ఉన్న ఎక్స్పీరియన్స్ ని నేర్చుకుంటూ పెంచుకుంటూ మనల్ని మనం మన స్కిల్స్ ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే, కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తే ఏదో ఒక రోజు రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. ఓకే, కన్సిస్టెన్సీ గురించి మాకు తెలుసు, అర్థమైంది, కానీ ఆ కన్సిస్టెన్సీ అనేది మాలో రావట్లేదు. సో కన్సిస్టెన్సీగా వర్క్ చేయాలంటే అసలు ఏం చేయాలి అనుకునే వాళ్ళ కోసం కొన్ని టిప్స్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి 2 minutes rule అన్నమాట. జనరల్ గా మనం ఏదైనా సరే ఒక కొత్త పని స్టార్ట్ చేసినప్పుడు అది స్టార్టింగ్ లో చాలా కొత్తగా, గజిబిజిగా, చిరాగ్గా కూడా అనిపిస్తూ ఉంటది అనమాట. ఏంటో అంతా మనకి చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. సో అందుకని మీరు ఏం చేస్తారంటే మీరు చేసే పనిని ఒక 2 minutes కంటే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. అంటే ఈ రోజు మీరు యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలని అనుకున్నారనుకోండి, మీరు పెట్టే వీడియో ఒక 2 minutes ఉండేలాగా చూసుకోండి. 2 minutes లో దాని ఎడిటింగ్ ఫినిష్ చేసుకునేలాగా, 1 or 2 minutes మాత్రమే ఆ వీడియో ఉండేలాగా, ఇలా సింపుల్ సింపుల్ గా ఉండేటట్టు మీరు చూసుకోండి. సో నెక్స్ట్ మీరు డే బై డే మిమ్మల్ని మీ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకుంటూ దాని మీద మీకు ఇంట్రెస్ట్ పెరిగేటట్టు మీరు క్రియేట్ చేసుకోండి. సో అప్పుడు మీరు మంచిగా కన్సిస్టెన్సీగా వర్క్ చేయగలుగుతారు అనమాట. డిసప్పాయింట్ అవ్వరు. మీ స్టార్టింగ్ లో ఎక్కువ దాని మీద ఎఫర్ట్స్ పెట్టేసి ఎక్కువ హార్డ్ వర్క్ చేసేసి మీ ఎనర్జీ మొత్తాన్ని డ్రైన్ చేసేసారనుకోండి, దాని మీద చిరాకు వచ్చేస్తుంది, చాలా గజిబిజిగా కూడా అనిపిస్తుంది. సో మీకు దాని మీద ఒక క్లారిటీ, అవగాహన అనేది రావాలి. మనం స్టార్టింగ్ లో ఎంత వర్క్ చేసామో అనే దాని మీద కాకుండా అసలు చేసామా లేదా అనే దాని మీద మనం దృష్టి పెట్టాలి. ఎట్ the same time మన మెదడుకి ఏది కూడా భారంగా అనిపించకూడదు, అది చాలా తేలిగ్గా అనిపించగలగాలి. అప్పుడే మనం ఆ పనిని ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ గా కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తూ ఉంటాం అన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి నెవర్ మిస్ ట్వైస్. మనం ఏదైనా సరే ఒక పనిని కొత్తగా మొదలు పెట్టినప్పుడు మధ్యలో ఒక రోజు మనం ఆపితే పర్వాలేదు, కానీ కంటిన్యూస్లీ 2 రోజులు మనం ఆపకూడదండి. అలా ఆపామా ఇంకా అయిపోయినట్లే, ఆ చూద్దాంలే చేద్దాంలే అన్న రోజు నుంచి అసలు చెయ్యడమే మానేస్తాం అన్నమాట. సో మీరు కంటిన్యూస్ గా 2 రోజులకి మించి మీరు అసలు ఆపొద్దు. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ నాదే చెప్తాను. నేను లాస్ట్ 2025 నుంచి తెల్లవారే నిద్ర లేవాలి అని చెప్పి చాలా గట్టిగా అనుకుంటున్నాను అనమాట. ఎలా అయినా లేవాలి, కొంచెం ప్రొడక్టివిటీగా ఉండాలని చెప్పేసి. అది కాస్త ఇప్పటికి నా కల నెరవేరైంది. ఎందుకంటే నేను అప్పుడు ఏం చేసేదాన్ని, వారం రోజులు లేచేదాన్ని, మధ్యలో 2 రోజులు 3 రోజుల్లో ఎగ్గొట్టేసేదాన్ని, ఇంకా అది అలాగే కంటిన్యూ చేసేదాన్ని, లేచేదాన్ని కాదు, మళ్ళీ స్టార్ట్ చేసేదాన్ని, మళ్ళీ లేచేదాన్ని కాదు. సో ఇప్పుడు జనవరి 1కి అడుగు పెట్టిన తర్వాత 2026 లో నేను ఇప్పుడు 3:30కే లేస్తాను తెల్లవారుజామున.
ఏ మధ్యలో నేను స్కిప్ చేశాను, నేను కాదని అనట్లేదు, కానీ ఒక్క రోజు కంటే 2 రోజులు ఎప్పుడు కూడా నేను స్కిప్ చేయలేదన్నమాట. అంటే ఈ రోజు స్కిప్ చేశాను అనుకోండి, ఇంకా నైట్ పడుకునేటప్పుడు రేపు అస్సలు స్కిప్ చేయకూడదు, రేపు ఎలాగైనా క్లాస్కి అటెండ్ అవ్వాలి, అటెండ్ అవ్వాలి, అటెండ్ అవ్వాలి అని నాకు నేనే సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకొని నేను లేచాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇప్పటికి 26 డేస్, ఈ వీడియో చేసేటప్పటికి 26 డేస్ కంప్లీట్ అయింది. సో ఈ రోజు వరకు కూడా నేను మధ్య మధ్యలో 1, 2, 3 రోజులు ఒక 4 టైమ్స్ స్కిప్ చేశాను, బట్ తర్వాత కంటిన్యూ చేశాను అనమాట. సో మీరు కూడా దీన్ని ఫాలో అవ్వండి. ఇంకా లాస్ట్ వన్, థర్డ్ వన్ వచ్చేసి టేక్ యాక్షన్. జనరల్ గా మనం ఏదైనా పని చేసేటప్పుడు ఫలితాల్ని ఆశించి పని చేయకుండా, ఫలితాల్ని ఆశించకుండా యాక్షన్ తీసుకొని పని చేస్తే మాత్రమే మంచి రిజల్ట్స్ వస్తాయండి, మనం అనుకున్న రిజల్ట్స్ వస్తాయి. అంటే మనం ప్రెసెంట్ లో ఉండి పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఒడ్డెద్దు చేలో పడినట్టు మేసుకుంటూ వెళ్ళిపోవాలా అన్నట్లుగా కాదు. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూనే, మన మీద మనం సెల్ఫ్ బిలీఫ్ అనేది పెంచుకుంటూనే పని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. కాకపోతే మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ రావన్నమాట స్టార్టింగ్ లో. దాన్ని కొంచెం మనం ఓపిక్గా ఉండాలి. సో యాక్షన్ తీసుకో, యాక్షన్ తీసుకో. నీకు ఎప్పుడైనా నీకు మోటివేషన్ కొంచెం తగ్గినట్లు అనిపించినా, చా నేను ఎంత చేసినా నాకు రాదు, అదృష్టం లేదని మీకు అనిపించినా అక్కడ ఆగిపోవద్దు. ఏమో ఆ నెక్స్ట్ స్టెప్ లోనే మీ అదృష్టం ఉందేమో అని చెప్పేసి మిమ్మల్ని మీరు బిలీఫ్ చేయాలి. ఇంకా నేనైతే ఒక 3 ఇయర్స్ గా ఈ wowmom ఛానల్ succuess అవ్వాలి, succuess అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఆగిన రోజులు ఉన్నాయి, పరిగెట్టి పనిచేసిన రోజులు కూడా. పనిచేసిన రోజుల్లో నాకు ఎప్పుడు రిజల్ట్స్ నేను అనుకున్నట్లుగా రాలేదు, కానీ హ్యాపీనెస్ ఉంది అందులో. అంటే నేను యాక్షన్ తీసుకోవడం వల్ల నేను హ్యాపీగా ఉంటాను. నాకు వీడియోస్ ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇవన్నీ పక్కన పెడితే పని చేస్తే చాలా హ్యాపీగా ఉంటాను. ఎంతో కొంత వచ్చింది కదా, రీచ్ అవుతున్నాను కదా, ఎంతో కొంత ఎవరో ఒకరు నన్ను అట్లీస్ట్ చూస్తున్నారు కదా నేను పెట్టిన వీడియో అనే హోప్ నాలో ఉండి నా మీద నాకు ఇంకా నమ్మకం పెరుగుతుంది. ఎప్పుడైతే ఫలితాలను ఆశిస్తానో సడన్ గా ఒక రోజు నేను ఆఫ్ అయిపోతాను అనమాట. అంటే నాకు ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అనుకున్న రోజు ఇంకా డౌన్ అయిపోయి నేను అనుకున్నట్టుగా వీడియో పెట్టలేను. వీడియో పెట్టలేనప్పుడు నేను హ్యాపీగా ఉండలేను. సో మనం ఏం చేసినా హ్యాపీగా ఉండడం కోసం రిజల్ట్స్ కూడా కావాలి, బట్ ముందు హ్యాపీగా ఉండాలంటే ప్రెసెంట్ లో ఉండి మనం వర్క్ చేయాలన్నమాట. సో దీన్నే మనం ఫాలో అయితేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాము. సో చూసారు కదండి, consistencyతో మనం వర్క్ చేస్తే ఏదో ఒక రోజు నాకైతే నమ్మకం ఉంది నేను succuess అవుతానని చెప్పి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని పనిచేయడం మొదలు పెట్టండి, ఖచ్చితంగా succuess అవుతారు. సో ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో నాతో షేర్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి, సెలవు, బాయ్ బాయ్.